చ్యవన మహర్షి ఆశీర్వాదం ఫలిస్తుందా? నహుషుడికి ఇంద్రపదవి దక్కుతుందా? ఇంద్రలోకాధిపతి ఇంద్రుడు ఏమవుతాడు? ఉత్తమోత్తముడైన నహుషుడు ఇంద్రలోకానికి వెళ్లి ఎలా మారుతాడో వినేద్దమా రండి. వృత్రాసురుడనే బ్రాహ్మణుడు స్వర్గాధిపతి అయిన ఇంద్రుడితో తలపడ్డాడు. ఇంద్రుని వజ్రాయుధానికి తిరుగేలేదు. ఈ విషయం మనందరికీ తెలుసు. ఈ వజ్రాయుధంతో ఆ బ్రాహ్మణుడిని వాదించాడు. బ్రహ్మహత్యా పాపం చేసిన తాను రాజ్యాన్ని పాలించడం తగదు, రాజ్యాధిపత్యానికి అనర్హుడను అని చెప్పి ఎవరికీ కనిపించకుండా ఒక సరస్సులో తామరతూడులో దాగుండిపోతాడు. రాజ్యాధిపతి లేని రాజ్యం అల్లకల్లోలమైపోతుంది. తండ్రి లేని పిల్లలవలె అమరావతి అస్తవ్యస్తంగా ఉంది. ఆలనా పాలనా కరువైపోయింది. స్వర్గాధిపత్యానికి తగిన బలవంతుడు, యోగ్యుడు ఎవరా అని ఆలోచించారు. ఈ విపత్కర పరిస్థితుల్లో నహుషుడే తగినవాడని గ్రహించి నహుషుడునే స్వర్గాధిపతిని చేశారు. దీంతో నహుషుడే స్వర్గానికి రాజయ్యాడు. ఉత్తముడు, యోగ్యుడు అయిన నహుషుడు స్వర్గాధిపతి అయిన తరువాత మెల్లిగా అక్కడ భోగాలాలసత్వానికి అలవాటుపడ్డాడు. గంధర్వగానం మత్తెక్కించింది, అప్సరసల అందం కైపెక్కించింది. స్వర్గంలో పరిజనుల సేవలు గర్వాన్ని అమాంతంగా పెంచేశాయి. ఈ పరిస్థితులలో శచీదేవి తన కంటపడింది. నహుషుడు ఆమెను చూశాడు. ఈ స్వర్గాధిపతిని దాసాను దాసులు, మందిమాగతులు, అప్సరసలు నన్ను సేవిస్తుంటే ఈ శచీదేవి తన దగ్గరకు రావటం లేదేంటి? ఎలాగైనా తనని నాదాన్ని చేసుకోవలసినదే అని రమ్మని కబురు పంపాడు. శచీదేవి ఇంద్రుడిని తప్ప వేరొకరిని సేవించని ఇల్లాలు. అసలే తన భర్త ఇంద్రుడు కనిపించలేదని బాధలో ఉన్న తనకి నహుషుడు ఆజ్ఞ నచ్చలేదు. దీంతో శచీదేవి బృహస్పతిని ఆశ్రయించి, దేవగురు, నా పతిదేవులకు మీరు అత్యంత సన్నిహితులు, దేవతల యోగక్షేమాలను నిత్యం కాంక్షించే సహృదయులు. నా పతి దేవుడు లేని వేళ నాకు మీరు పితృ సమానులు. నా పతి ఎక్కడ ఉన్నాడో తెలియక నేను గతిలేనిదానిని అయ్యాను. పతివ్రత అయిన నాపై పరాయివారి కన్ను పడింది. నన్ను కాపాడండి, రక్షించండి, అది మీ కర్తవ్యము, నేను మిమ్మల్ని శరణు కోరుతున్నాను అంది శచీదేవి. తల్లి, త్వరగా ఇంద్రుడు వస్తాడు, బాధపడకండి, మీకేమీ కాదు అని భరోసా ఇచ్చాడు. ఈ విషయం తెలుసుకున్న నహుషుడు, ఇంద్రుడు పిరికివాడు, పెద్ద తక్కరి, గౌతముడిని మోసం చేసిన మోసగాడు. ఇంకా ఇంద్రుడి కోసం ఎందుకు శచీదేవి ఆలోచిస్తుంది? ఇంద్రాణి శచీదేవి ఇక్కడకు రావలసిందే, నా సేవలో తరించాల్సిందే. ఆమె రాకపోతే ఉపేక్షించేది లేదని, తను రాకుంటే నేను బలవంతం చేయవలసి వస్తుందని దేవతలతో కబురు పెట్టాడు నహుషుడు.
దేవతలు తల్లడిల్లిపోతూ బృహస్పతి వద్దకు వెళ్లి, దేవగురు, శచీదేవికి నీవు భరోసా ఇచ్చావు, కాని ఆమెని నహుషుడు కోరుకుంటున్నాడు. అమరావతికి దిక్కు మొక్కులేని సమయంలో మనమంతా ప్రార్థిస్తే నహుషుడు స్వర్గాలోకాధిపతి అయ్యాడు. కాబట్టి శచీదేవిని అర్పించాల్సిన ధర్మం ఉంది అన్నారు దేవతలు. దేవతలారా, నేను బ్రాహ్మణుడిని, ఆడిన మాట తప్పలేను. శరణు కోరి వచ్చిన వారిని రక్షించడం నా ధర్మం. నహుషుడికి శచీదేవిని అప్పగించలేను అన్నాడు బృహస్పతి. దేవతలకు దిక్కు తోచలేదు. నహుషుడి కోరికలో న్యాయముంది, బృహస్పతి చెప్పిన దాంట్లో నీతి ఉంది. ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో అర్థం కాక తలలు బద్దలు కొట్టుకుంటున్నారు. నహుషుడి కోరిక తీరుతుందా? శచీదేవి నహుషుడిని వరిస్తుందా? బృహస్పతిని శరణు కోరిన శచీదేవి ఏమీ నిర్ణయం తీసుకుంటుంది? తనను తాను రక్షించుకోవడానికి ఏమి చేస్తుందో వినేద్దాం రండి. సరళ భాషలో ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తోంది. నహుషుడి చరిత్ర మిస్ కాకుండా తప్పక వినండి మరి.